రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకే హాజరు కావాలి అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం వెనక నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజుకి భయపడ్డారా లేదా అనే విషయాలైతే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అసెంబ్లీలో పదకొండు సీట్లు గెలిచిన తర్వాత ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మేము అసెంబ్లీకి హాజరు కాము అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా అసెంబ్లీకి హాజరు కావట్లేదు. ఓన్లీ ఆయన ప్రమాణ స్వీకారం రోజే అసెంబ్లీకి వెళ్ళారు. అప్పటి నుంచి కూడా ఆయన అసెంబ్లీ సమావేశాలకి హాజరు కావట్లేదు అనమాట. అయితే లేటెస్ట్గా రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి హాజరు కావాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ నిర్ణయం వెనక ఏం జరిగింది? ఎందుకంటే ఆయన మొదట నిర్ణయం తీసుకున్నప్పుడు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాను అను అన్నారు. కానీ ఈ రెండు రోజుల్లోనే ఏమి జరిగింది అని ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. నిజంగా రీసెంట్ డేస్లో ఎవరైతే రఘురామకృష్ణరాజు ఉన్నారు కదా, ఆయన జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి కొన్ని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఏంటంటే, ఒకవేళ మీరు సరైన సెలవు పెట్టకుండా అరవై రోజులు కనుక అసెంబ్లీకి గైహాజరైతే మీ మీద అనార్హత వేటు పెడుతుంది, అనార్హత వేటు పడుతుంది, అప్పుడు మీ యొక్క స్థానాలు ఖాళీ అవుతాయి, మళ్ళీ ఉప ఎన్నికలు రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి రఘురామకృష్ణరాజు మీడియా ఛానల్లో వైసీపీ పార్టీకి కొన్ని హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈ హెచ్చరికల దృష్ట్యా ఏమన్నా వైసీపీ పార్టీ అసెంబ్లీ సమావేశాలకి హాజరవుతుందా అనే ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. అయితే దీని మీద వైసీపీ పార్టీ యొక్క వాదన ఏంటి అంటే, మేము రఘురామకృష్ణరాజుకి ఎవరికీ కూడా భయపడట్లేదు, మేము ప్రజలు మాకైతే ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకుతో దాదాపు పదకొండు సీట్లు గెలిపించారు కాబట్టి ఆ ప్రజల వాయిస్ని అసెంబ్లీలో వినిపించాలి. ఎందుకంటే వాళ్ళ గెలిపించిన గెలుపుకి అర్థం ఉండదు కాబట్టి దీని ద్వారానే మేము అసెంబ్లీకి హాజరై ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు, ప్రభుత్వం ప్రజల్ని ఎలా మోసం చేస్తుంది అనే విషయాలు అసెంబ్లీలో రికార్డెడ్గా మేము క్వశ్చన్ చేయడానికి మాత్రమే మేము అసెంబ్లీకి హాజరవుతున్నాము అన్నట్లుగా వైసీపీ పార్టీ పేర్కొనడం జరిగింది. ఏదేమైనా కానీ ఒక్కసారిగా ఏదైతే వైసీపీ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం అనేది ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో ఒక ఆసక్తి నెలకొంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే రఘురామకృష్ణరాజు అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరూ ఒకే చోట ఉంటారు కాబట్టి ఆ యొక్క పరిస్థితి, ఆ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అందరిలో ఒక ఆసక్తి అయితే నెలకొని ఉండటం అనేది జరిగింది. ముఖ్యంగా ప్రజలు ఇచ్చిన తీర్పుకి గౌరవంగా మాత్రమే అసెంబ్లీకి హాజరవుతున్నాము, ఎవరికో భయపడి కాదు అని చెప్పేసి వైసీపీ పార్టీ తమ యొక్క స్టాండ్ని చాలా గట్టిగా చెప్పిందనమాట. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.